హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే సండే అనమాట. అందరికీ హ్యాపీ సండే. మా లంచ్ అయితే ఆల్రెడీ అయిపోయింది అనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేమైతే ప్రతిరోజు సండే రోజు అయితే ఖచ్చితంగా లంచ్ టైంలో సినిమాని అయితే చూస్తామన్నమాట, మా హస్బెండ్ నేను. ఎందుకంటే ఆ ఒక్కరోజే మధ్యాహ్నం ఉంటాడు కదండి, అందుకని చెప్పేసి టీవీ చూస్తూ అన్నం అయితే తింటామన్నమాట. చూసేయండి ఏం మూవీ చూసానమాట, ఆదికేశవ మూవీ చూస్తున్నాం అనమాట. సండే రోజు కంపల్సరీ సినిమా చూసుకుంటూ అన్నం అయితే తింటాము, మా హస్బెండ్ అయినా నేనైనా కూడా. సండే అనమాట. ఆల్రెడీ టైం వచ్చేసి 1 అవుతుంది. మా లంచ్ కూడా అయిపోయింది. ఏమేమి చేశానో చూపిస్తాను, చూసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బగారా రైస్.
మా ఇంట్లోనైతే bagara rice and chicken curry అండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీ ఇంట్లో ఏం స్పెషలో కామెంట్ చేయండి.
చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, అవన్నీ తోమాలన్నమాట. సండే వస్తే చాలు ఇంకా ఎక్స్ట్రా డ్యూటీ అయితే యాడ్ అవుతుంది. ఏంటంటే స్పెషల్ ఏమైనా వంటకాలు చేయాలి, ప్లస్ పోయి పిల్లలను చూసుకోవడము, ఈ పని చేయడము చాలా అంటే చాలా కష్టం అవుతుందండి. కానీ తప్పదు కదా, ఏం చేస్తాను చెప్పండి. డ్యూటీ చేసే వాళ్ళకైతే సండే వీకెండ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా మనలాంటి వాళ్ళకైతే వర్క్ చేయాల్సింది తప్పదన్నమాట. ఇంకా చూడండి ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయో. ఈరోజు అయితే చాలా వర్క్ అంటే చాలా వర్క్ ఉంది. అలా చూడండి టైము 4 అవుతుంది. ఇప్పుడు వచ్చాడు అనమాట డ్యూటీకి వెళ్ళి. ఇగో ఇప్పుడు లంచ్ చూపట్టు, లంచ్ చేస్తున్నాడు. ఏం చేస్తాను చెప్పండి?
నిమ్మకాయ.
<laughs> నిమ్మకాయ అంట. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. ఇప్పుడైతే అన్నం తింటున్నాడు. ప్రతి మనిషికి రెస్ట్ అవసరం కదండి. ఇలా రోజు డ్యూటీ చేయడం ఏం చేస్తాను చెప్పండి, ఫ్యామిలీ కోసమే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తను ఆగిపోతే మేము కూడా ఆగాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పి డైలీ వెళ్తాడు ఖచ్చితంగా. కాకపోతే కనీసం రెస్ట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకైతే. అక్కడికి వెళ్ళి డ్యూటీ చేయడం, మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్యామిలీని చూసుకోవడము. బయటికి పోదని చెప్పి పడుకున్నాడు. చూడండి ఎట్లా పడుకున్నాడో. ఇప్పుడు పడుకొని ఆల్మోస్ట్ 2 అవర్స్ అవుతుంది. మంచిగా పడుకొని ఉన్నాడు, బయటకు పోవడం లేదు ఏం లేదు. వీళ్ళని పట్టుకొని నేను ఉంటానా, రోజు పట్టుకొని ఉంటానని చెప్పేసి ఈరోజు పట్టుకోవచ్చు కదా. మంచిగా పడుకున్నాడు. క్యూట్ పాపును ఈయన ఇద్దరు పడుకున్నారు.
పోయాలా?
బయటికి వెళ్ళేది లేదా?
పోయాలా?
బయటికి వెళ్ళేది లేదా?
ఉన్నది.
మరి పా.
ఏ ప్లేట్ పట్టా పోతావా? పట్ట పోతావా?
ఇట్నే అంత.
పోయాలా?
ఏది పోయి
పోయి.
10,000 షాపింగ్ కావాలి. 10,000 షాపింగ్, 10,000 పెట్టి కొనిస్తావా? 10,000 పెట్టి కొనిస్తాడంట, చూద్దాం ఎంత పెట్టి కొనిస్తాడో చూద్దాం.
ఇక్కడ చూడండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు టైం వచ్చి 4 అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి మా పాప ఎలా హాయ్ చెప్తుందో, తన పప్పతో ఉండడం వల్ల. ఇంకా వాళ్ళ పప్పతో ఉంటే ఇంకా అల్లరే అల్లరనమాట. మా పాప చూడండి మూత ఎలా పెట్టిందో క్యూట్గా, చాలా క్యూట్గా అనిపిస్తుంది తను అలా పెడుతుంటే. 4కి వెళ్ళాం కదా, ఎందుకంటే ఎందుకంటే ఇంకా ఆడవాళ్ళ షాపింగ్ తెలిసిందే కదండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఊరికే అంటారనమాట, త్వరగా వెళ్ళాలి, నువ్వు మరీ లేట్ చేస్తావు అని చెప్పేసి అంటున్నారనమాట. నాకైతే షాపింగ్ అంటే చాలా ఇష్టం అండి. చాలా రోజులు అవుతుంది షాపింగ్ చేయక. నేనైతే చేశాను కానీ పిల్లల కోసం చేశానండి, నా కోసం అయితే చాలా నెలలు అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మా హస్బెండ్ శాలరీ రాగానే తీసుకెళ్లారు. ఉప్పల్లోనైతే 2-3 షాపులే ఉన్నాయండి. కాస్ట్ మాత్రం మరీ ఎక్కువగా ఉంది, ఎందుకంటే 2-3 షాపులే కదా అని చెప్పేసి ఎక్కువ కాస్ట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఆల్రెడీ షాపింగ్ మాల్ ఎంట్రన్స్ అనమాట. అంతకన్నా ముందు నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఇక్కడ షాపింగ్ మాల్లో ఎంట్రన్స్. నేను కాస్ట్ చూస్తుంటే మా హస్బెండ్ కాస్ట్ చూడకు, నువ్వు ఫస్ట్ ఏది నచ్చితే అది తీసేసుకో అని చెప్పేసి అంటున్నారనమాట. ఇంకా ఆడవాళ్ళం కాస్ట్ చూసుకోకుండా తీసుకుంటామా అండి? మా హస్బెండ్ అయితే నేను కొనిస్తా అని చెప్పాను కదా, ఫస్ట్ నువ్వు ఏ కలర్ డ్రెస్ నచ్చిందో తీసుకో అని చెప్పేసి అంటున్నారనమాట. ఫైనల్లీ షాపింగ్ అయితే అయిపోయింది. కొన్ని కావాల్సిన అయితే తీసుకోవాలని చెప్పేసి అయితే అక్కడ నుంచి బయలుదేరాము. అంతేనండి ఈరోజు వీడియోనైతే. ఈ వీడియో ఎన్నో తీసుకోవాలనుకున్నా నేను ఒకటే తీసుకొని బయటికి వెళ్ళాను. ఇంకా మన బడ్జెట్లో ఒకటే వచ్చిందనమాట. అంతేనండి ఈరోజు video. Please like, share and subscribe చేసుకోవడం.